అరవిందాసన సుందరీముపాసే సుందరీముపాసే వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. కృష్ణ కృష్ణ కృపా సింధో భక్తి సింధో సుధాకర మాముద్దర జగన్నాథ మాయామోహమహర్ణవ. సభాయే నమః. శ్రీరామగాన సభ ఆధ్వర్యంలో యాభై ఆరో వార్షిక త్యాగరాజ ఆరాధనోత్సవాల్లో భాగంగా ఇవాళ ఎనిమిదవ రోజు. ఇవాళ మా వైదర్స్ బాలసుబ్రహ్మణ్యం గారి శిష్య బృందంచే గాన కచేరీలు ఉంటాయి. వారిని నాన్న ముందు ఎవరు వస్తున్నారు, మీ పేరు చెప్పండి దగ్గర. అదే అందుకే రెండు పెట్టమన్నా, రెండు ఉంచేసాయి. మీ పేరేంటి నాన్న? అభినవ్ ఋషి. ఓ ఓ అవసరాల కార్తికేయ అభినవ ఋషి అంటే డ్యూయట్, ఇద్దరు కలిసి పాడతారు. యుగళ యుగళ కచేరీ, యుగ యుగళ గానం. రండి నాన్న రండి. ఆయన వైలిన్ పేరేంటి? శ్రీవత్స. శ్రీవత్స అదే ఫస్ట్ టైం కదా. మృదంగంపై మా నా ఫ్రెండ్ శ్రీరామచంద్రమూర్తి గారి శిష్యులు చంద్రకాంత శర్మ మృదంగంపై వాయిస్తారు. శ్రీవత్స వైలన్ ఫస్ట్ టైం అనుకుంటా కదా, వెరీ గుడ్. ఇక్కడ వాయించిన వాళ్ళందరూ చాలా పైకి వెళ్ళారయ్యా, కాబట్టి నీవు కూడా మంచి వృద్ధిలోకి వెళ్ళి ఇంకా పెద్ద పెద్ద కచేరీలు వాయించి చక్కటి పేరు తెచ్చుకోవాలని మేము కోరుకుంటున్నాం. అక్కడ పెట్టండి స్వామివారి దగ్గర, త్యాగరాజ స్వామి వారి. హరే కృష్ణ.